Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న మౌనిక, సంజయ్ చంప పగలగొట్టిన మీనా, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నీలకంఠమైతే సంజయ్తో అంటూ ఉంటాడు, ఎలాగైనా సరే ఆ బాలుగాన్ని అరెస్ట్ చేయించాలి, ఇక మనం వాళ్ళ మీద పగని తీర్చుకోవాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సంజయ్ అయితే అవును నాన్న అదే చేస్తాను అని సంజయ్ చెప్తూ ఉంటాడు. తర్వాత ఇదంతా విన్న మౌనిక అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. లేదు, ఇదంతా జరగడానికి వీల్లేదు, ఇప్పుడు నా వల్లే కదా ఇదంతా జరుగుతుంది, నేనే లేకపోతే, అవును నేనే లేకపోతే ఇదంతా జరగదు, అమ్మకి నిజం చెప్పేసి నేను శాశ్వతంగా ఈ లోకం వదిలి వెళ్ళిపోతాను అని మౌనిక ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ప్రభావతికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా ప్రభావతికి చెప్తుంది. డబ్బు ఉందని కోటీశ్వర్లు అని నువ్వు ఎటూ కూడా ఆలోచించకుండా నన్ను పెళ్లికి ఒప్పించి నరకంలో పడేశావు. కానీ నన్ను పెళ్లి చేసుకొని వాళ్ళు మన ఇంటి మీద పగ తీర్చుకోవాలని చూస్తున్నారు. అందుకని నా వల్లే ఈ సమస్యలు మొదలవుతున్నాయి కాబట్టి మన వాళ్ళకి నా వల్ల ఏమీ కూడా కాకూడదు, నేనే దూరం అయిపోతున్నాను శాశ్వతంగా అని అంటూ మౌనిక అయితే ఏడుస్తూ చెప్తుంది. అది విని ప్రభావతి షాక్ అయిపోతూ, మౌనిక అలా చేసుకోకూడదమ్మా, వద్దమ్మా అని కుమిలిపోతూ చెప్తూ ఉంటుంది. ఇక బాలు అయితే ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటాడు. మౌనిక ప్రాణాలు తీసుకుంటానంటుందిరా, పద వెంటనే వెళ్ళి కాపాడుదాం అని అంటూ ఏడుస్తూ చెప్తుంది ప్రభావతి. అప్పుడే బాలు ప్రభావతి వెళ్ళేసరికి నిద్ర మాత్రలు మింగేస్తుంది మౌనిక. ఇక నిద్ర మాత్రలు మింగేసరికి ఒక్కసారి సంజయ్ నీలకంఠం కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో బాలు ప్రభావతి అక్కడికి వెళ్తారు, మీనా కూడా వెళ్తుంది. ఇక బాలు అయితే మౌనికని చూసి షాక్ అయిపోతాడు. నా చెల్లెలికి ఏదైనా జరగరాంది జరిగితే మీ తండ్రి కొడుకులిద్దరూ ప్రాణాలతో ఉండరు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సంజయ్ అయితే నువ్వు దాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి వీల్లేదు, నేను తీసుకువెళ్ళనివ్వను అని సంజయ్ అంటూ ఉంటే దయచేసి నా కూతుర్ని కాపాడుకొనివ్వండి అని ప్రభావతి బతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే సంజయ్ అయితే మీ ముగ్గురిని కూడా ఇక్కడే చంపేస్తాను అని సంజయ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే సంజయ్ చంప పగలగొట్టి, నేను ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి వచ్చాను, ఇక్కడ ఏదైనా జరిగితే ఆ మరుక్షణమే మీరు జైల్లో ఉంటారు అని మీనా అయితే సంజయ్కి ఊహించని షాక్ ఇస్తుంది. అప్పుడు ఇక సంజయ్ నీలకంఠం మీనా అన్న మాటలకి షన్నైపోతూ ఉంటారు. ఇక బాలు ప్రభావతి మీనా ముగ్గురు కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తారు మౌనికని.
మౌనిక ప్రాణాపాయ స్థితిలో ఉందని డాక్టర్లు అయితే చెప్తారు. దాంతో మౌనిక విషయంలో చాలా పెద్ద తప్పు చేశానని కుమిలిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? ఇప్పటికైనా ప్రభావతి బుద్ధి తెచ్చుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.